Ordinance making power of the president and the governor. President powers మనందరికి తెలుసు. Executive powers, legislative powers, pardoning powers, military powers, diplomatic powers ఇలా ఉంటాయని. ప్రెసిడెంట్కి కానీ గవర్నర్కి కానీ ఉన్న ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ అనేది లెజిస్లేటివ్ పవర్, అంటే ఒక శాసనాధికారం. అండ్ పార్లమెంటరీ లాకి ఏదైతే ఎన్ఫోర్సిబిలిటీ ఉంటుందో ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ సేమ్ అంతే. An ordinance made by the president is as good as the law made by the parliament. And ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, Article 123 of the Indian Constitution deals with president's ordinance making powers and Article 213 of the Constitution deals with governor's ordinance making powers. Article 123 అనేది ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ అయితే 213 governor's ordinance making power. And law పైన జ్యుడిషియల్ రివ్యూ ఎలా ఉంటుందో, ఒక లా ఇండియాలో పార్లమెంట్ కానీ స్టేట్ లెజిస్లేచర్ చేసిన లా కానీ జ్యుడిషియల్ రివ్యూ అంటే న్యాయ సమీక్ష ఎలా ఉంటుందో అలానే ఆర్డినెన్స్ కూడా లా కాబట్టి ఆర్డినెన్సెస్ కూడా జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనేది కాన్స్టిట్యూయెంట్ పవర్. మనం కాన్స్టిట్యూషన్ని అమెండ్ చేయొచ్చు ఆర్టికల్ 368 ప్రకారం, దాన్ని కాన్స్టిట్యూయెంట్ పవర్ అంటారు. కానీ legislative power is law making power. Constituent power వేరు, లెజిస్లేటివ్ పవర్ వేరు. Ordinance making power is a legislative power. So president or governor cannot pass constitutional amendments through ordinances. అంటే ఆర్డినెన్సెస్ ద్వారా రాజ్యాంగాన్ని సవరించకూడదు. ఆర్డినెన్సెస్ ద్వారా రాజ్యాంగాన్ని సవరించకూడదు. కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ అనేవి ఆర్డినెన్సెస్ ద్వారా చేయకూడదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. This is the basic principle అనమాట. Coming back, an ordinance can be passed when immediate action is needed. Immediate action అవసరమైనప్పుడు ఆర్డినెన్స్ పాస్ చేయొచ్చు. ఎప్పుడైతే చట్టాలు చేయలేమో, చట్టాలు ఎప్పుడు చేయలేము? పార్లమెంట్ సెషన్లో లేకపోతే చేయలేము. ఎందుకంటే ఏ చట్టమైనా చేయాలి అనుకుంటే పార్లమెంట్లో రెండు సభలు ఆమోదించాలి. If both the houses of the parliament are not in session, or if one house is in session and the other house is not in session, then the president can promulgate an ordinance. రెండు సభలు సెషన్లో లేనప్పుడు లేదా ఒక సభ ఉండి ఇంకొక సభ లేనప్పుడు కూడా చేయొచ్చు. ఎందుకంటే రెండు సభలు సెషన్లో ఉన్నప్పుడు మాత్రమే ఒక చట్టం పాస్ చేయగలం కాబట్టి. అండ్ ఒకసారి ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ పాస్ చేసిన తర్వాత దాని validity maximum period 6 months 6 weeks ఉంటుంది. ఇది ఎక్కడ రాసుంది అనుకుంటున్నారా? ఇది కాన్స్టిట్యూషన్లో ఎక్కడా ఈ మాట రాసలేదు, కానీ ఒక మాట ఉంటుంది అనమాట. ఒక ఆర్డినెన్స్ పార్లమెంట్ తిరిగి కన్వీన్ అయిన తర్వాత 6 వారాల తర్వాత ల్యాప్స్ అయిపోద్ది అని. జనరల్గా పార్లమెంట్ ఒక సెషన్కి రెండో సెషన్కి మధ్య, ఒక సెషన్కి మరో సెషన్కి మధ్య 6 months maximum gap ఉంటుంది. అంటే ఒక ఆర్డినెన్స్ ప్రెసిడెంట్ జారీ చేసిన తర్వాత మ్యాక్సిమం ఆర్డినెన్స్ లైఫ్ 6 నెలల 6 వారాలు. అంతకుముందే ఫర్ ఎగ్జాంపుల్ సే ఈరోజు మార్చి 21, ఈ రోజున ప్రెసిడెంట్ ఒక ఆర్డినెన్స్ జారీ చేశారనుకుందాం. మార్చి 23న లోక్సభ అండ్ మే 24న రాజ్యసభ కూర్చుంది అనుకుందాం. రాజ్యసభ కూర్చున్న మే 24 నుంచి 6 వారాలు లాస్ట్ డే చూస్తారనమాట. సో 6 నెలల 6 వారాలు అనే రూలు మ్యాక్సిమం పీరియడ్. అంతకుముందే కూడా ఆర్డినెన్స్ ల్యాప్స్ అయిపోవచ్చు. అండ్ ఆర్డినెన్స్ ప్రెసిడెంట్ ప్రోమల్గేట్ చేసేటప్పుడు జనరల్గా ఏంటంటే అవసరమైతే ఒకసారి ప్రెసిడెంట్ దాన్ని రీప్రోమల్గేట్ చేస్తూ ఉంటారు అన్నమాట, తిరిగి మళ్ళా ప్రోమల్గేట్ చేస్తుంటారు. జనరల్గా executive president is the executive head and also part of legislature. కానీ ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారంటే అది ప్రెసిడెంట్ పర్సనల్గా చేసే పని కాదు, ప్రభుత్వం ప్రెసిడెంట్ని ఆదేశిస్తుంది అనమాట. అంటే ప్రభుత్వం ప్రెసిడెంట్ని అడిగి ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టించుకుంటుంది. అంటే it is made by executive. జనరల్గా సపరేషన్ ఆఫ్ పవర్స్కి ఇది విరుద్ధం. కానీ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఏమన్నారంటే అత్యవసరమైన పరిస్థితిలో పార్లమెంట్ సెషన్లో లేనప్పుడు ఆర్డినెన్స్ అనేది ఉపయుక్తంగా ఉంటుంది అనుకున్నారు. కానీ చాలాసార్లు ఆర్డినెన్స్ అనేది మిస్యూజ్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. ఇది ఎలా మిస్యూజ్ అవుతుంది, ఏం జరుగుతుంది, ఈ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ సంబంధించిన కేసెస్ ఏంటి, ఈ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. Ordinance making power of the president and governor గురించి కొన్ని కేసులు, ఇంపార్టెంట్ కేసులు గుర్తుపెట్టుకోవాలి. దానిలో మొట్టమొదటి case RC Cooper versus Union of India 1970, RCCOOPER, RC Cooper versus Union of India. ఈ కేసు డీటెయిల్లోకి వెళ్తే ఇందిరాగాంధీ గారు ఒకటేసారి 14 బ్యాంకులు నేషనలైజ్ చేశారు. అది కూడా ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్కి చెప్పి ఆర్డినెన్స్ చేయించారనమాట. సో అంత ఇమీడియట్గా ఆర్డినెన్స్ వేయాల్సిన అవసరం వచ్చింది పార్లమెంట్ని కన్సల్ట్ చేయకుండా అని చెప్పి ఈ ఆర్సీ కూపర్ కేసులో క్వశ్చన్ చేశారు. దాంతో సుప్రీంకోర్టు చెప్పింది, ఇమీడియట్ యాక్షన్ అవసరమా కాదా, president satisfaction over immediate action అనేది జ్యుడిషియరీ క్వశ్చన్ చేయొచ్చు, జ్యుడిషియరీ రివ్యూ చేయొచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. దాంతో అప్పుడున్న ఇందిరాగాంధీ ప్రభుత్వానికి కోపం వచ్చింది. సో ఎప్పుడైనా ప్రభుత్వాందే పార్లమెంట్లో పైచేయి కాబట్టి 38th constitution amendment 1975, 38వ రాజ్యాంగ సవరణ 1975 ద్వారా ఒక మాట చెప్పారు. కాన్స్టిట్యూషన్ అమెండ్ చేసి President satisfaction with respect to immediate action cannot be question in court of law, is not subject to judicial review. అంటే ఆర్డినెన్స్ జారీ చేయొచ్చా, చేయడానికి ఇమీడియట్ యాక్షన్ ఇప్పుడు అత్యవసరమైన పరిస్థితి ఉందా, ఇమీడియట్ అవసరం ఉందా లేదా అనే విషయం ప్రెసిడెంట్ యొక్క సాటిస్ఫాక్షన్, దాన్ని ఏ కోర్టు క్వశ్చన్ చేయకూడదని చెప్పి, అంటే ప్రభుత్వం చెప్పిందే ఫైనల్ అని చెప్పి. తర్వాత మీ అందరికి తెలుసు, ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టడం 1975లో, 77లో ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత ఎన్నికలు ఓడిపోవటం, జనతా ప్రభుత్వం రావటం. సో జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్లమెంట్లో 44th constitution amendment pass చేశారు. ఆ 44th constitution అమెండ్మెంట్లో 38th అమెండ్మెంట్లో ఇందిరాగాంధీ ప్రభుత్వం పార్లమెంట్లో ఏదైతే పాస్ చేయించిందో, అంటే president satisfaction with respect to immediate action is not subject to judicial review, అంటే జ్యుడిషియల్ రివ్యూ పరిధిలోకి రాదు, ఇమీడియట్ యాక్షన్ అవసరమా లేదా అనే విషయాన్ని 38th అమెండ్మెంట్లో చెప్పారు, రాదు అని చెప్పి. కానీ 44th అమెండ్మెంట్లో ఆ క్లాజ్ డిలీట్ చేసేసారు. అంటే కోర్ట్ can question, కోర్టులు ఖచ్చితంగా జ్యుడిషియల్ రివ్యూ ద్వారా ఆర్డినెన్స్ జారీ చేసేంత అత్యవసరమైన పరిస్థితి ఉందా లేదా అని క్వశ్చన్ చేయొచ్చు. ఇదే 44th amendment. ఆ తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ కేసు ఏంటంటే AK Roy versus Union of India 1980. AK Roy versus Union of India 1980. ఈ కేసులో తర్వాత నెక్స్ట్ కేసు ఏంటంటే AK Roy versus Union of India 1980. ఈ కేసులో నేషనల్ సెక్యూరిటీ ఆర్డినెన్స్ గురించి పార్లమెంట్ని తప్పించి ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ జారీ చేస్తే ఖచ్చితంగా అది జ్యుడిషియల్ రివ్యూ పరిధిలోకి వస్తుందని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. ఆర్డినెన్స్ జారీకి సంబంధించి అతి ముఖ్యమైన case DC Wadhwa versus State of Bihar 1987. బీహార్లో 14 సంవత్సరాల కాలంలో గవర్నర్ పదవిలో ఉన్న వ్యక్తులు 256 256 ఆర్డినెన్సెస్ ప్రోమల్గేట్ చేయటం, రీప్రోమల్గేట్ చేయటం, ఇలా 256 ఆర్డినెన్సెస్ని తో ఆడుకున్నారనమాట. దాంతో ఒక కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ DC Wadhwa సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏమని తెలుసా? Ordinance making power is an exception but it is not a rule. అంటే మినహాయింపుగా అరుదుగా వాడుకోవాలి, ప్రతిదానికి ఆర్డినెన్స్ జారీ చేయకూడదు అని చెప్పి. And if you misuse the ordinance making power, it is a fraud on the constitution and colourable exercise of powers. Ordinance making power కనుక మిస్యూజ్ చేస్తే అది fraud on the constitution and colourable exercise of powers. అధికారాల్ని దుర్వినియోగం చేయటం, రాజ్యాంగాన్ని తప్పుద్రోవ పట్టించడం, దాంతోపాటు అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఎగ్జిక్యూటివ్ లెజిస్లేచర్లోకి చొరబడటం, ఇవన్నీ చెప్పింది supreme court. DC Wadhwa versus state of Bihar. ఈ కేసులో ఇంకో మాట కూడా చెప్పింది, వాద్వా ఎక్సెప్షన్ అని. వాద్వా ఎక్సెప్షన్ అంటే అరుదైన విషయాల్లో, అవసరమైన సందర్భాల్లో ఖచ్చితంగా ఆర్డినెన్సెస్ జారీ చేయొచ్చు అని. డీసీ వాద్వా జడ్జిమెంట్ అయిన తర్వాత కొంత ఆర్డినెన్సెస్ జారీ చేయడం అనేది తగ్గిన మళ్ళా తిరిగి కొంతకాలం తర్వాత పుంజుకుంది. అండ్ 2017లో చాలా famous case Krishna Kumar Singh versus Union of India. ఈ కేసులో ఆర్డినెన్సెస్ పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టకుండా ఆర్డినెన్స్ సవరించి తిరిగి మళ్ళా రీప్రోమల్గేట్ చేయడం అనేది ఫ్రాడ్ ఆన్ the constitution అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు చాలా వరకు కొన్ని బిల్లులు ఆర్డినెన్సెస్ రూపంలో చేస్తారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే పార్లమెంట్ సెషన్లో లేనప్పుడు ఆర్డినెన్సెస్ చేయొచ్చు, కానీ చాలాసార్లు పార్లమెంట్ను పక్కన పెట్టి ఆర్డినెన్సెస్ చేస్తారు. ఎందుకంటే పరిపాలన ఉన్న ప్రభుత్వానికి లోక్సభలో గ్యారంటీగా మెజారిటీ ఉంటుంది, కానీ రాజ్యసభలో మెజారిటీ లేనప్పుడు ఆ బిల్లు పాస్ కాదు అని నమ్మకం ఉన్నప్పుడు పార్లమెంట్ని, ముఖ్యంగా రాజ్యసభను పక్కన పెట్టేసి డెమోక్రటిక్ ప్రాసెస్ని పక్కన పెట్టి, సబ్వర్షన్ ఆఫ్ డెమోక్రటిక్ ప్రాసెస్ అన్నమాట, పక్కన పెట్టేసేసి ఆర్డినెన్సెస్ జారీ చేసేసి దాన్ని ప్రజల మీద రుద్దేయటం. డెమోక్రసీలో ఆర్డినెన్సెస్ అనేవి అరుదుగా వాడాలి. ప్రతిసారి ప్రతిరోజు వాడుతుంటే వాటి యొక్క విలువ కోల్పోయి ఒక రోజున సామాజిక విప్లవం బయలుదేరుద్ది.